ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తున్నా, పౌడర్ ఇట్లా వేసుకోండి ఫ్రెండ్స్. మను నీకే చెప్తుంది, ఈ వీడియో చూడు. ఇట్లా ఇట్లా.
తలకి కొబ్బరి నూనె కదా రాసుకోవాల్సింది, దెయ్యాలకు పౌడర్లు రాసుకుంటాయా?
అవును, పౌడర్ రాసుకుంటే.
ఆహా, మా దెయ్యాలు మరి మేము టిఫిన్లు తింటాం, మీ దెయ్యాలు ఏం తింటాయో? పౌడర్ తింటాయా?
Yes, powder.
ఓహో, దెయ్యాలు కూడా యాడ్లీ పౌడర్లు వాడుతున్నాయా? ఆ?
అవును,
దెయ్యాలకు కూడా యాడ్లీ పౌడర్లు కావాలి. ఏంటి మీ పెద్ద దెయ్యం ఏం మాట్లాడట్లేదు?
దానికి చీర వస్తుంది.
ఎందుకు, మనుషులు చూస్తుంటారా?
అవును, నిన్ను తినేయాలనిపిస్తుందంట.
నన్ను తినాలనిపిస్తుందా?
అవును.
ఓ, అయితే చేపలు వండాను వద్దుగా, దెయ్యాలు ఏం తింటాయి చేపలు పౌడర్లు తినండి.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడు మనకుండా కర్రీగా ఉండాల్సింది తెల్లగా అయిపోయింది చూడండి, తెల్లగా అయిపోయింది.
పెద్ద దెయ్యం పిల్ల దెయ్యానికి రాయదా పౌడరు?
రాయదు. ఇది చూడు ఫ్రెండ్స్, నాకు ఎట్లా రాసిందో. ఈ కర్రీ
ఊ అంటుంది, ఊ అంటుంది మీ దెయ్యం. దెయ్యాలు ఎలా అరుస్తాయమ్మా? ఎలా చూస్తాయి దెయ్యాలు? అలా చూస్తా, అంత స్మార్ట్గా చూస్తాయి దెయ్యాలు. ఈ పడిపోయింది మీ చిన్న దెయ్యం, పడిపోయింది పెద్ద దెయ్యం.
వీడియో
వీడియో నేనేం కట్ చేయట్లా. మీ ఇద్దరికి ఏమన్నా పౌడర్ డబ్బాలు ఫ్రీగా ఇస్తున్నారా? దెయ్యాలు రాత్రిపూట ఏమైనా కొట్లు కొట్టుకొస్తున్నారా కొట్లోంచి?
మా దెయ్యాలకి గట్టి
అవును, దెయ్యాలేంటి ఐస్ క్రీములు తింటున్నాయి, పౌడర్లు కదా తినాల్సింది.
అది రక్త కోల, రక్తంతో తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు.
రక్తంతో తయారు చేసా
రక్తంతో తయారు చేస్తే రెడ్ కలర్లో కదా ఉండాలి.
నేను, దాంతో కలర్ వేసాను.
దెయ్యాలు కలర్లు కూడా వేసుకుంటాయా? నెయిల్ పాలిష్లు వేసుకుంటాయి దెయ్యాలు.
అవును,
రెడ్ జల్లు వేసుకునే దెయ్యం ఇది. మీ పెద్ద దెయ్యం ఏంటి ఏం మాట్లాడట్లేదు? మీ పిల్ల దెయ్యాన్ని ఏంటి ఎలా తయారు చేసి?
ఇది జూనియర్ దెయ్యం, జూనియర్ దెయ్యం ఇది.
జూనియర్ దెయ్యం.
నువ్వు సీనియర్ దెయ్యాలివా? జూనియర్ ఆర్టిస్ట్ మాట్లాడలేవా? డైలాగ్ ఒకటి కూడా ఇవ్వలేదా?
మూగ మూగోడు
మూగ దెయ్యం అది. మూగ దెయ్యం. ఏం మూగ దెయ్యం?
కరివేపాకు దెయ్యం.
ఐస్ క్రీమ్ తింటుంది పెద్ద దెయ్యం.
ఖచ్చితంగా ఇది రక్త కోల, ఇది బొడిక.
తల మీద ఎక్కువ, తల మీద రాయకమ్మా. ఇంకేంటి దెయ్యాలు ఎలా అరుస్తాను?
అలాగే నడుస్తాయి. మీ ఫ్రెండ్స్ ఉన్నారా దెయ్యంలో ఫ్రెండ్స్?
ఉన్నారు.
మీ దెయ్యం ఫ్రెండ్స్ పేర్లు ఏంటి?
మను, హర్ష, గగన్దీపిక, సాయి.
ఏంటి వీళ్ళందరూ దెయ్యాలే? మను, గగన్దీప,
హర్ష, సాయి, ఫినిష్.
అక్షయ, సాయి, ఫినిష్.
అయిపోయింది.
అయిపోయిందా? వీళ్ళంతా దెయ్యాలేనా? వీళ్ళు బ్లడ్ తింటారా? ఎవరిది, మమ్మీలదా? ఊరు వెళ్తున్నావా రేపు? ఏ ఊరు వెళ్తున్నావు దెయ్యం?
ఎడ్లూరు.
అయ్యో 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 అయ్యో, ఈ దెయ్యాలకు అద్దు అదుపు లేకపోతుంది. మీ జూనియర్ దెయ్యం తయారు చేయవా? మీ జూనియర్ దెయ్యాన్ని ఏమనవా? చూడండి ఫ్రెండ్స్, అసలు ఈ రెండు కొరివి దెయ్యాలు కలిసి ఏం చేస్తున్నాయి నన్ను. ఏమైంది, పన్ను ఊడిపోతుందా? రా.
అది చూసుకోమ్మా, శుభ్రమైన కోట 10 రోజులు అదే.
కాదమ్మా, తుడుచుకో. మీ దెయ్యాలకేం తెలుస్తలే స్నానాలు విలువ కదమ్మా. మీ దెయ్యాలు స్నానం చేయవా? మర్చిపోయాను.
చేస్తాయి.
చేస్తాయి దెయ్యాలు కూడా స్నానాలు. రెండు పూటలు ఏం సబ్బులు పడతాయి మీ దెయ్యాలు?
రగతం.
Duck. Duck.
Duck బ్లడ్తోనే డక్కు కోసుకొని చేస్తారా?
Duck, duck blood.
Duck బ్లడ్తో స్నానం చేస్తారు. ఆహా, షాంపూలు?
Donkey blood.
Donkey blood.
ఆహా, మీరు వెకేషన్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు?
శ్మశానానికి.
ఏ శ్మశానం?
అన్నీ మాయే.
పంజాగుట్ట వెళ్ళండి, పెద్దదంట వెంట. మరి ఇంట్లో ఎందుకు ఏసీ వేసుకుని కూర్చున్నారు? దెయ్యాలకు కూడా ఏసీలు కావాలా? కరెంటు బిల్లులు ఎలా కడతాయి మరి దెయ్యాలు?
ఎదురుకుంటా ఎదురుకుంటా పోయి గుండె పైన కొడతాయి.
కరెంటు బిల్లు ఎలా కడతాయి దెయ్యాలు?
ఎగురుకుంటా ఎగురుకుంటా పోయి గుండె పైన కొడితే వాళ్ళు పడిపోతారు. అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు.
అవునా?
ఆ జేబులో ఇదేం డబ్బులు దప్పి కట్టి.
మీరు బిర్యానీలు అలాంటివి తింటారా దెయ్యం గారు?
తింటాం.
కుర్రి బిర్యానీ తినింది ఈ అమ్మాయి బాగా.
ఏ రెస్టారెంట్లు ఉంటాయి? మీకు కూడా రెస్టారెంట్లు ఉంటాయి దెయ్యం రెస్టారెంట్లు?
ఉంటాయి.
ఆ?
శ్మశానంలో ఉంటాయి.
శ్మశానంలో పాసులు ఏమైనా ఉంటాయా? అలా వెళ్ళిపోవడమేనా?
పార్సల్ ఉంటాయి, తినచ్చు.
పార్సల్ కాదు, పాసులు వెళ్ళడానికి.
ఉన్నాయి.
ఐడి కార్డులు.
ఉన్నాయి.
ఎందుకు దెయ్యంలో మీ పేరేంటో?
ఇది ఇది కామిని.
నా పేరు దీని పేరు మోటు.
కామినీ దెయ్యం.
ఓటు దెయ్యం, నువ్వు చోటు దెయ్యమా? చోటు మోటు. ఎందుకు మీ జనాలకి ఏమేమి పనులు చేస్తుంటారు?
మేము దెయ్యాల పనులు చేస్తాం, జనాల పనులు కాదు.
ఓ, దెయ్యాలకి చేస్తారా? ఎందుకు మీకు కూడా జాబ్స్ ఉన్నాయి దెయ్యాలకు కూడా? ఎందుకు చోటు ఏం జాబ్ చేస్తుంది, మోటు ఏం జాబ్ చేస్తుంది?
నేను చదువుకుంటా.
ఏం మీ మోటు?
ఇది చదివిపోతే చదివిస్తాము.
అవునా? మీ దెయ్యాలకు కూడా స్కూల్స్ ఉంటాయా? ఎందుకు పేరేంటి స్కూల్ పేరు, దెయ్యాల స్కూల్ పేరు?
Shri Gautam public IIT Olympiad school.
మీకు అలాంటి స్కూళ్ళు ఉండవే, దెయ్యాల ఒలింపిక్ స్కూల్ అలాంటివి ఉండాలి కదా, రక్త పిశాచుల స్కూలు.
మళ్ళీ దాని పక్కన రక్త పిశాచులు స్కూల్ డేంజర్.
డేంజర్. అయితే మొత్తానికి దెయ్యాలు కూడా స్కూల్కి వెళ్తాయి, దెయ్యాల పిల్లలు కూడా. ఎందుకే మీ అమ్మాయి ఏ ఏ దెయ్యం స్కూల్లో చదువుతుంది? అబ్బో, దెయ్యాలు కూడా ఎంత నైస్గా ఐస్ క్రీమ్ తింటున్నాయా, మామూలుగా తింటున్నాయా? అఘోరి ఉంది కదా, తెలుసా నీకు? మీ క్లాస్ పెట్టానా? అఘోరి నీ క్లాస్ పెట్టా? ఎలా పరిచయం? అఘోరి మనిషి కదా, ఓ దెయ్యం కదా.
అగోది వేరే క్లాస్.
నువ్వు
మేము మాయమవుతాం అగోరి బయటకు వచ్చినప్పుడు.
అఘోరి వచ్చినప్పుడు మాయమైపోతారా? అవునా? మీరు గుళ్ళకి వస్తారా దెయ్యాలు గారు? వెళ్ళరా గుళ్ళకి రారా?
శ్మశానానికి వెళ్ళి ఎవరైతే చనిపోతారో వాళ్ళకి పూజ చేస్తాం కనిపించకుండా.
అంతేగాని దేవుళ్ళకి పూజ చేయరు, వాళ్ళు శవాలకు మాత్రం పూజ చేస్తారు. అబ్బో, ఎవరికైనా కావాలంటే రండి, దెయ్యాలంటే దెయ్యాలు పూజ చేస్తాయంట. అది కూడా చనిపోయిన వాళ్ళకి, బతికున్న వాళ్ళకి కాదు. ముందే రిజర్వేషన్ చేసుకోండి ఎవరైనా ఉంటే. ఎంత ఫీజు? ఒక ఐస్ క్రీమ్ కదా నాకు తెలిసి.
40 రూపీస్.
40 రూపాయలు చాలా చీప్ పూజ అండి. మన గుడికి లచ్చం చేయించుకోవాలన్నా 50 రూపాయలు వీళ్ళ దగ్గర చాలా చీప్.
అని చీప్ పెట్టాం.
మీకు దెయ్యం గారు మీకు తీసుకొచ్చేటప్పుడు స్నాక్స్ ఏమైనా, ప్రసాదాలు ఏమైనా ఏం తేవాలి?
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమ్ ఒకటే చాలు దెయ్యానికి. ఇదంతా తిండిపోతే ఐస్ క్రీమ్ దెయ్యంలా ఉంది, సేమ్ దెయ్యంలాగా వస్తుంది. ఇచ్చే
ఆడికి పక్కన అవుతుంది.
రెండు దెయ్యాలు కలిసి కొట్టుకుంటున్నాయి ఇప్పుడు. మీ అసిస్టెంట్ దెయ్యానికి ఏంటి అంత ఎక్కువైపోయింది, నీ చేతిలో ఐస్ క్రీమ్ పెట్టుకుంటుంది.
ఇచ్చే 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 ఇచ్చే.
బం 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 బం.
ఆ చేతిలో ఉందమ్మా, కింద చేతిలో.
బం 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 బం.
పని ఇచ్చే పని.
బం. ఏడు ఏ చేతిలో ఉంది చెప్పు, ఏ చేతిలో?
ఇస్తే వీడియో క్లోజ్ చేద్దాం, ఇంకా జనాలు మేము ఇద్దరం చూడలో చచ్చిపోతాం.
నువ్వు కళ్ళు మూసి ఆ నువ్వు చేస్తావు.
వద్దు.